ఈరోజు మూల వెంకటరామరెడ్డి గారు జ్ఞాపకార్థం వాళ్ళ భార్య.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కింది తాప మీద, కింది తాప, కింది తాప. ఇప్పుడే పంపిస్తా. ఆగండి, ఆగండి. రెండు కాళ్ళు లేవు కంటే ఇక్కడ కాళ్ళు కాలుతున్నాయి, ఇలా చెప్పకపోతే ఆయన చల్లగా ఉన్నాడు కూర్చొని. సార్, రెండు చెప్పండి, ఇస్తాంలే.
తీసుకో మళ్ళీ నాకు రౌడీనా.
అమ్మ, ఆడ ముందర ఉందిరమ్మా, అన్నము అక్కడ ఉంది. మీరు అది మాకు పెట్టేదానికి ఏం లే, వేస్ట్ చేస్తారని.
అమ్మ వస్తాను.
ఆడ మజ్జిగ, రసము ఉన్నాయి చూడు ముందర. బాబు, రా.
అమ్మ, కృష్ణమాచారి సంబంధించింది ఎవరు? కృష్ణమాచారి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియమిత్రుడు మూల వెంకట్రామిరెడ్డి గారు స్వర్గస్థులై ఒక సంవత్సరమైన సందర్భంగా వారి యొక్క ఈరోజు వారిని జ్ఞాపకార్థంగా శివోహం అన్నప్రసాద సేవా సంఘం వారి ఆధ్వర్యంలో చేస్తున్న ఈ అన్నదాన కార్యక్రమానికి వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరూ ఆయన జ్ఞాపకార్థం చేస్తున్న అన్నప్రసాద వితరణ చాలా ఎంతో శ్లాఘనీయం. ఆయన స్వర్గంలో ఎక్కడున్నా ఆయన మనసు ఆనందిస్తుంది, సంతోషిస్తుందని ఆయన సద్గతి పొందినవాడు. ఇట్లాంటి మంచి కార్యక్రమానికి వాళ్ళ కుటుంబ సభ్యులు చేస్తున్నందుకు ఒక విధంగా చాలా సంతోషంగా ఉంటూ, కానీ ఆయన తలుచుకుంటూ 10 మందికి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకోవడానికి చేయాలని, దీని వెనకాల మూల స్తంభాలైన మన సూర్యనారాయణ రెడ్డి గారు, రాంప్రసాద్ రెడ్డి గారు, ఇతర కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ చేస్తున్న మంచి కార్యక్రమాన్ని ఎంతో మనసారా అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన ఎప్పటికీ ఆయన మనశ్శాంతిగా ఉండి మళ్ళా చిరంజీవిగా మళ్ళీ మా మధ్యలోకి ఇప్పుడు భవిష్యత్తులో ఉండాలని, వస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.